గురువుగారిని ప్రేమకు పెళ్లికి తేడా ఏమిటని అడిగాడు శిష్యుడు. ఆయన శిష్యుడితో, గులాబీ తోటలోకి పోయి అన్నిటికన్నా పొడవైన గులాబీ మొక్కను తీసుకొని రా, అయితే వచ్చేటప్పుడు వచ్చిన దారిలో రాకూడదు అంటూ షరతు పెట్టాడు. శిష్యుడు గులాబీ తోటలోకి పోయి ఉత్తి చేతులతో వచ్చాడు. కారణం ఏమిటని గురువు అడిగాడు శిష్యుణ్ణి. గులాబీ తోటలోకి పోగానే ఒక పొడవైన గులాబీ కొమ్మను చూశాను. దానికన్నా పొడవైన ఉంటాయేమో అని ముందుకు సాగాను. అయితే అన్నీ పొట్టివే కనిపించాయి. కానీ వచ్చిన దారిలో రాకూడదు కాబట్టి ఉట్టి చేతులతో వచ్చాను అన్నాడు శిష్యుడు. గురువు గారు, అదేరా ప్రేమంటే అన్నాడు. ఈసారి పొద్దుతిరుగుడు పూల తోటలోకి పోయి అందమైన మొక్కను తీసుకురా, అయితే ఒక మొక్కని పీకిన తర్వాత ఇంకొకటి పీకకూడదు అన్నాడు గురువు. ఈసారి శిష్యుడు పొద్దుతిరుగుడు పూల తోటలోకి పోయి ఓ మొక్కను పీకి వెంటనే వచ్చేశాడు. ఇదే అందమైన మొక్క అని అడిగాడు గురువు. కాదు గురూజీ, గత అనుభవంతో ఈసారి నేను దొరికిన అవకాశాన్ని పోగొట్టుకోదలుచుకోలేదు. కాబట్టి కళ్ళకు అందంగా కనిపించిన మొక్కని తీసుకుని వచ్చేశాను. దారిలో ఇంకా అందమైనవి చాలా కనిపించాయి. కానీ రెండో మొక్కను ఎంచుకునే అవకాశం లేదు కదా, దీనితోనే తృప్తిపడి వచ్చేశాను అన్నాడు శిష్యుడు. గురూజీ నవ్వుతూ, ఇదేరా పెళ్ళి అన్నాడు. Good luck.